తెలంగాణ పత్తి రైతుల సంఘం ఆధ్వర్యంలో వరంగల్ రీజనల్ కార్యాలయం ఎదుట ఈ కార్యాలయం పరిధిలో వచ్చే అన్ని జిల్లాల ముఖ్య నాయకత్వం పత్తి రైతుల సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పత్తి రైతు వ్యతిరేక విధానాలను వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రైతులు పండించిన పత్తి పంటను తేమతో నిమిత్తం లేకుండా కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ, దాంతోపాటుగా కపాస్ కిసాన్ యాప్ ఇతర అనేక సమస్యలన్నింటినీ వెనక్కి తీసుకొని రైతులు పండించిన పత్తి పంటను కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మూడు శోభన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
శోభన్, పత్తి రైతుల సంఘం రాష్ట్ర కో కన్వీనర్ని. ఈరోజు మేము పత్తి రైతుల సంఘం ఆధ్వర్యంలో Cotton Corporation of India C C I Warangal కార్యాలయం ఎదుట ధర్నా చేస్తూ ఉన్నాం. ఇది చాలా శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము పత్తి రైతులకు వ్యతిరేకమైన విధానాల్ని అనుసరిస్తూ ఉంది. ఇప్పటికే పత్తి చేతికొచ్చి నెల రోజులు దాటింది. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలనేటి ఏర్పాటు చేయట్లేదు. దీనివల్ల పత్తి రైతులంతా ప్రైవేట్ వాళ్లకు అమ్ముకోవాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వము కిసాన్ కపాస్ యాప్ అనే దాన్ని తీసుకొచ్చింది. ఈ యాప్ చాలా ప్రమాదకరంగా ఏర్పడింది. ఎందుకంటే రైతుల వివరాలన్నింటినీ అందులో నమోదు చేసుకుంటేనే, స్లాట్ బుక్ చేసుకుంటేనే పత్తి రైతుల పత్తులను కొనుగోలు చేయాలనేది అందులో నిబంధన పెట్టారు. ఆ స్లాట్ను బుక్ చేసుకోవడానికి రైతులు చదువుకున్న వాళ్ళు కారు, స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళు కాదు. ఇలాంటి నేపథ్యంలో ఆ స్లాట్ని ఏ రకంగా బుక్ చేసుకోవాలి, పత్తిని తీసుకెళ్లి ఏ రకంగా అమ్మాలనేది ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి ఉంది. అందుకనే ఆ కిసాన్ కపాస్ యాప్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, పత్తికి సంబంధించి గతంలో పన్నెండు క్వింటాల వరకు కొనుగోలు చేసేవాళ్ళు ఎకరాకి, కానీ ఇప్పుడు ఏడు క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామనే నిబంధన పెట్టారు. ఇది చాలా దుర్మార్గమైన నిబంధన. ఎందుకంటే కావాలనే సిసిఐ కొనుగోలు చేయకుండా మొత్తం ప్రైవేట్ వాళ్ళకు అప్పజెప్పడం కోసమే ఈ నిబంధన తీసుకొచ్చినట్లు కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ నిబంధనను వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఇటీవల కేంద్ర ప్రభుత్వము దిగుమతి సుంకాన్ని, పత్తి దిగుమతి సుంకాన్ని పదకొండు శాతాన్ని ఎత్తివేసింది. దాన్ని తిరిగి పునరుద్ధరించాలని మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా క్వింటాల్ పత్తికి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు బోనస్ ఇస్తానని రెండు వేల ఇరవై మూడు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. కానీ ఏ ఒక్కరికి ఇప్పటి వరకు ఇవ్వలేదు. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలైనా బోనస్ అనేది ఇవ్వలేదు. కాబట్టి ఈ డిమాండ్లన్నిటి మీద మేము ఈ ఈరోజు సిసిఐ కార్యాలయాల ముందు ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నాం. రేపు ఇరవై నాలుగో తారీఖున మహబూబ్నగర్ సిసిఐ కార్యాలయం ముందు ధర్నా ఉంది. దాని తర్వాత ఆదిలాబాద్ సిసిఐ కార్యాలయం దగ్గర కూడా ధర్నా చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము సిసిఐ ఈ నిబంధనలన్నింటినీ ఎత్తివేసి తేమ శాతంతో నిమిత్తం లేకుండా మొత్తం పత్తిని కొనుగోలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే రైతాంగాన్ని కూడగట్టి ఆందోళన పోరాటాల్ని మరింత తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని, సిసిఐని హెచ్చరిస్తా ఉన్నాం.